మీకోసం మంచి మాటలు మిత్రమా. మనం చూస్తూనే ఉన్నాం, శతాబ్దాల తరబడి భార్యాభర్తలందరూ కూడా కొట్టుకుంటూ తిట్టుకుంటూనే జీవిస్తున్నారు. చివరికి సెక్స్లో కూడా ఒక మల్ల యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే అలా దెబ్బలాడుకోకపోతే వారు ప్రేమించుకోలేరు. ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో అక్కడే ద్వేషం కూడా ఉంటుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారు అంటే అక్కడే ద్వేషం కూడా ఉంటుంది. ఉదయం ద్వేషంతో ఉంటారు, సాయంత్రానికి అది ప్రేమగా మారుతుంది. జీవితంలో కష్టసుఖాలు ఎలా సహజంగా జరుగుతాయో అలాగే ప్రేమ ద్వేషం కూడా సహజంగానే జరుగుతూ ఉంటాయి. అసలు ప్రపంచంలో ఇన్ని కోట్ల జంటల్లో ఒక్క జంట అయినా సరే దెబ్బలాడుకోకుండా ఉన్నాము అని చెప్పమనండి. అలాంటి జంట ప్రపంచంలో ఎక్కడా ఉండదు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను వినండి. బుద్ధుడు జీవితం గురించి. బుద్ధుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయి 12 సంవత్సరాల తరువాత ఊళ్ళోకి వచ్చారు. అప్పుడు బుద్ధుడిని చూడడానికి ఊరు ఊరంతా కదిలి వచ్చారు. కానీ తన భార్య మాత్రం రాలేదు. అప్పుడు అర్థమైంది బుద్ధుడికి, తన భార్య తనను ఇంకా ప్రేమిస్తూనే ఉందని. బుద్ధుడు తన భార్యకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. దానితో ఆమెలో ఉన్న ప్రేమకు ఒక దెబ్బ తగిలి ఆ ప్రేమ కోపంగా మారింది. అందుకే ఆమె బుద్ధుణ్ణి చూడ్డానికి రాలేదు. దాంతో బుద్ధుడే తన భార్యను చూడడానికి వెళ్ళారు. బుద్ధుణ్ణి చూడగానే ఆమె ఒక అగ్ని జ్వాలగా మారింది. కఠినమైన మాటలు విసిరింది, ఏడ్చింది, రోదించింది. ఇక్కడ లేనిది అక్కడ ఏమున్నది? ఒకవేళ ఉన్నట్లయితే ఎందుకు మళ్ళీ తిరిగి వచ్చావు అని అడిగింది. కోపంతో గట్టిగా అరిచింది. బుద్ధుడు మాత్రం అలా చూస్తూ మాటలు పడుతూ ఆమె కోపాన్ని కూడా గౌరవించాడు. చివరిగా ఒకే ఒక మాట అన్నాడు, నీ ప్రేమ నాకు అర్థమైంది యశోదరా అని. అలాగే మీరు నిజమైన ప్రేమను పొందాలి అంటే నిజమైన ద్వేషాన్ని కూడా అనుభవించాలి. ప్రేమ ద్వేషం రెండు ఒక ఊయల లాంటివి. అది ఊగితేనే చాలా బాగుంటుంది. ప్రపంచమంతా అబద్ధాలతో నింపేశారు. ఎలా అంటే, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే కోపపడవద్దు, నువ్వు కోపపడ్డావు అంటే ఆ ప్రేమ అబద్ధం అని చెప్తున్నారు. ఇది వినడానికి కొంత వింతగా ఉన్నా గానీ లోతులోకి ఆలోచించినట్లయితే ఇది మూర్ఖత్వంలా కనిపిస్తుంది. ఉదయం దెబ్బలాడుకున్న జంట మధ్యాహ్నం ఒక పిలుపు కోసం ఎంతగా ఎదురు చూస్తుందో ఆలోచించండి. అలాగే ఆ పలకరింపు తరువాత ఇచ్చే ముద్దులో ఎంత హాయి ఉంటుందో ఒక జంటను అడగండి. ఒక వివాహ బంధం బోర్ కొట్టకుండా సాగాలి అంటే అస్సుబుస్సులు కలహాలు కామనే. నిజం చెప్పాలి అంటే మీరు నిజంగా ప్రేమిస్తున్నట్లయితే దెబ్బలాడడానికి అసలు సంశయించకండి.
అలా అని మరీ ఈదులో పడే అంతంత గొడవలు కాదు. ఈ ప్రపంచంలో గొడవలు లేని సంసారం అంటూ ఉండదు. కానీ ఆ సంసారంలోని ఏ సమస్య, ఏ గొడవ బయటికి తెలియకుండా ఉండాలి. అలా అని చీరల కోసం చిల్లర గొడవలు పడకండి. అది మీ ప్రేమను దిగజార్చుతుంది. అందరికీ తెలియజేసే ఒక సలహా ఏమిటి అంటే, మీపై విరక్తి వచ్చేలా మాత్రం చేసుకోకండి. అది ఆటం బాంబు కంటే డేంజర్. ఉదయం దెబ్బలాడుకున్నా మధ్యాహ్నం మాట్లాడుకునేలా, సాయంత్రానికి సంతోషంగా ఉండేలా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.